అందరికీ నమస్కారం. కొండ సురేఖ పదవికి రాజీనామా, అధిష్టానం సంచలన నిర్ణయం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కొండ సురేఖ వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. కొండా సురేఖకు ఫోన్ చేసి ఆయన మాట్లాడినట్లు సమాచారం. వ్యక్తిగత ఆరోపణలపై ఆచితూచి వ్యవహరించాలని ఆమెకు సూచనలు చేసినట్లు తెలుస్తుంది. అత్యంత హేయంగా ఒక మహిళా నాయకురాలు బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉండి ఒక ప్రముఖ హీరోయిన్ వ్యక్తిగత జీవితాన్ని బజారు కీడ్చి కొండ సురేఖ చేయరాని తప్పు చేశారు. రాజకీయంగా ఒకరిని ఇరుకున పెట్టాలని చూసి వారితో సంబంధం లేని వ్యక్తికి అక్రమ సంబంధం ఏర్పరిచి రాజకీయంగా లబ్ధి పొందాలనే కుట్రలో ఆమె చిక్కుకుపోయారు. తప్పుడు ఆరోపణలు, అసంబద్ధ విషయాలపై తీవ్ర ఆరోపణలు చేసిన ఆమెకు పదవీ గండం పొంచి ఉందని సమాచారం. త్వరలోనే ఆమెకు ఉద్వాసన లభిస్తుందని ప్రచారం జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల్లో మంత్రికి వ్యతిరేకంగా తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఇదే క్రమంలో నటుల అభిమానులు మంత్రి సురేఖ లక్ష్యంగా సామాజిక మాధ్యమాల్లో ట్రోలింగ్కు పాల్పడుతున్నారు. మరికొందరు రెచ్చిపోయి కీర్తిశేషులు కొండ సురేఖ అంటూ బ్యానర్లు ప్రదర్శిస్తున్నారు. సురేఖ చనిపోయిందంటూ ఆ నటుడి అభిమానులు పోస్టర్లు వేస్తున్నారు. ఇక రాజకీయంగా ఈమె ఇరకాటంలో పడ్డారు. ఈ సందర్భంగా కొండ సురేఖ మంత్రి పదవికి రాజీనామా చేయాలనే డిమాండ్ తీవ్ర రూపంలో దాల్చుతుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.